హలో అందరికీ, welcome to Telugu now. నేను మీ యాంకర్ కావేరి. సో ఈ జనరేషన్లో MENO Divorce అనేది చాలా ఎక్కువ జరుగుతుంది. ఎందుకు అంటే రీజన్ మెనోపాజ్ అని చెప్తున్నారు. అసలు ఈ మెనోపాజ్ అంటే ఏంటి, ఈ మెనోపాజ్ వల్ల MENO Divorce అనేది ఎందుకు జరుగుతుందో ఒక్కసారి అయితే చూసుకుందాం. మెనో విడాకులు అనేది పెరిమెనోపాజ్ మరియు మెనోపాజ్ సమయంలో మహిళలు విడాకులు తీసుకునే పెరుగుతున్న ధోరణిని సూచిస్తుంది. ఇది లోతైన స్వీయ ప్రతిబింబాన్ని ప్రేరేపించే హార్మోనల్ మార్పుల ద్వారా నడపబడుతుంది. చిరాకు పెరగడం మరియు వైవాహిక సమస్యల పట్ల సహనం తగ్గడం మిడ్ లైఫ్ మహిళలు తమ సంబంధాలను తిరిగి అంచనా వేయడానికి మరియు మరింత ప్రామాణికమైన జీవితాలను కోరుకునేలా చేస్తుంది. మార్పులు ఉన్న సమస్యలను కనిపించేలా చేస్తాయి మరియు వ్యక్తిగత పెరుగుదల మరియు స్వయం ప్రతిపత్తి కోసం కోరికను పెంచుతాయి. చాలా మంది వారు ఒకప్పుడు సహించిన వివాహాలను ముగించడానికి దారితీస్తుంది. విడాకులను వైఫల్యానికి బదులుగా శ్రేయస్సుకు మార్గాన్ని చేస్తాయి. అయితే ఇప్పుడు మెనో విడాకులు యొక్క ముఖ్య అంశాలేంటో చూద్దాం.
మెనో విడాకుల యొక్క ముఖ్య అంశాలేంటో ఇప్పుడు చూద్దాం. హార్మోనల్ ప్రేరేపకాలు: ఈస్ట్రోజన్ మరియు ప్రొజెస్ట్రాన్ స్థాయిలలో హెచ్చుతగ్గులు చిరాకు, నిద్ర సమస్యలు మరియు భావోద్వేగ అస్థిరతకు కారణమవుతాయి. భాగస్వామి యొక్క లోపాలు లేదా వైవాహిక అసమ్మతికి సహనాన్ని తగ్గిస్తాయి. ఇక రెండవది గుర్తింపు మార్పు. మహిళలు తరచుగా వారి గుర్తింపు, అవసరాలు మరియు ప్రాధాన్యతలను లోతుగా తిరిగి మూల్యాంకనం చేస్తారు. వారు ఇకపై నెరవేరని పాత్రలలో ప్రజలను సంతోషపెట్టేవారు లేదా పెంపకదారులుగా ఉండకూడదని గ్రహిస్తారు. ఇక మూడవది శారీరకంగా మాత్రమే కాదు, ఇది శారీరక లక్షణాలు, భావోద్వేగ తిరుగుబాటు, స్వీయ నష్టం మరియు నెరవేరని కలల సాకారం యొక్క కలయిక. ఇది కేవలం మిడ్లైఫ్ సంక్షోభం కాకుండా ఒక ముఖ్యమైన జీవిత పరివర్తనగా మారుతుంది.
ముఖ్యంగా ఋతువిరతి ఉత్ప్రేరకంగా పనిచేస్తుంది. మహిళలు దీర్ఘకాలిక వైవాహిక సమస్యలను ఎదుర్కోవడానికి మరియు వారి భవిష్యత్తు గురించి ధైర్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి నెట్టివేస్తుంది. ఇది తరచుగా విడాకులకు దారితీస్తుంది.